హలో అండి, నేను Noorjahan. ఈ రెడ్ అరటి ఈ మొక్క చూసారా, టూ డేస్లో ఇలా అయిపోయింది. అదిగోండి. నెక్స్ట్ ఈ చెట్టు చూడండి, ఈ అరటి చెట్టు, ఇది కూడా బాగా పెరుగుతుంది. పైనుంచి ఎండిపోవటం మొదలెట్టింది, కిందంతా కుళ్ళిందనమాట. ఎందుకు ఇలా అవుతున్నాయి, అరటి చెట్లే అవుతున్నాయి అట్లా, అరటి చెట్లు ఎందుకు ఇట్లా అవుతున్నాయి అని చెప్పి నేను అంతవరకు కట్ చేసేసాను చూడండి. అంతవరకు కట్ చేసేసాను. అక్కడి నుంచి వస్తుంది అని చూస్తే ఇక్కడ తవ్వాను చూడండి. ఇక్కడ మొత్తం తవ్వితే పుట్టలు పుట్టలుగా చీమలు, అంటే అవి నల్ల చీమలు కాదు, ఎర్ర చీమలు కాదు, సన్న సన్నగా చీమల్లాగే మన చెదలు ఎలా ఉంటుంది అలా వచ్చిందండి. చెదలు కూడా కాదు, అది సన్న సన్నటి చీమలు అనమాట. అదిగోండి తెల్లగా, అది నిండా ఇక్కడ హోల్స్ చూసారు ఎట్లా పెట్టినాయో, చెట్టు లోపల హోల్స్ పెట్టేసి మొత్తం కుళ్ళిపోయేటట్టు చేసినాయి. అదిగోండి హోల్ పెట్టి దాని నిండా సన్నటి చీమలు అనమాట. రెడ్ కలర్లోనే ఉన్నాయి, సన్న సన్న చీమలు ఉంటాయి. ఇవి తెల్లగా పుట్టలు పుట్టలు పెడుతుంటాయి అనమాట. మనం మట్టిలో అడుగునుంటాయి, పైన అసలు ఏమి తెలియలేదండి. పైన బ్రహ్మాండంగా ఉంది, బాగుంది, ఎందుకు చెట్టు చచ్చిపోతుందా అని నేను ఇంతకుముందు కూడా ఒకటి పోయింది, సరే వాటర్ సరిగా పోయట్లేదేమో వీళ్ళు అనుకున్నాను. కాదండి, లోపలంతా చీమలు అనమాట. ఇదిగోండి ఇక్కడ ఒకటి పోతా ఉంది, అది అది చూసారా, అది అట్లా అలా వెళ్తా ఉందన్నమాట. మొత్తం ఉన్నాయి. రాత్రి నేను మొత్తం తవ్వి ఇలా పసుపు వేసేసాను చూడండి. పసుపు జల్లిన తర్వాత ఒక్క చీమ లేదండి. ఇప్పుడు ఒకటి కనిపించింది కదా, అది ఒకటే. ఇదిగోండి పుట్టలు పుట్టలుగా తెల్లగా, ఎక్కడ తవ్వితే అక్కడ తెల్ల తెల్లగా ఉండటం, పుట్టలు పుట్టలుగా బయటికి రావటం. పసుపు వేసి రాత్రి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ నేను పైకి వచ్చి చూసి మొత్తం తవ్వేసాను అనమాట. మట్టి అంతా తవ్వేసి పైనంతా పసుపు వేసేసి వెళ్ళిపోయాను. ఇప్పుడు వచ్చి చూస్తే అస్సలు ఏమీ లేవండి. అసలు వాటి దాఖలాలు ఎక్కడా కనిపించలేదు, ఎక్కడ ఉన్నట్టే లేదనమాట. అదిగోండి నెమటోడ్స్ అనుకుంటాం మనం, మొక్క చనిపోతుంటే నెమటోడ్స్ ఏమో అనుకుంటాము, కానీ నెమటోడ్స్ కాదండి. నెమటోడ్స్కి వేర్ల దగ్గర బుడుపులు బుడుపులుగా వస్తుంది అనమాట. కానీ ఇది వేరు కుళ్ళిపోతుంది. అంటే అవి హోల్స్ పెట్టడం వలన అదిగోండి వేరంతా వేరు కుళ్ళిపోతుంది, కాండం కుళ్ళిపోతుంది. హోల్స్ పెట్టేసి మొత్తం తినేస్తున్నాయి అనమాట. లోపలంతా పుట్టలు పుట్టలుగా ఉన్నాయి దీంట్లో ఈ చెట్టు నిండా. నేను నైట్లో ఈ మొక్క మొక్క అలాగే వాటర్లో పెట్టేశానండి. వాటర్లంతా చచ్చిపోయి ఉన్నాయి. సన్న సన్న చీమలు అలాగే పుట్టలు పుట్టలుగా తెల్లగా పిల్లల్ని పెట్టుకొని అలా ఉన్నాయి అనమాట. అదంతా అదిగో చూడండి ఎగ్గే, అదంతా ఎగ్స్, వాటి ఎగ్స్ నీళ్ళల్లో పెట్టడం వల్ల అలాగే అక్కడే ఇదైపోయినాయి అనమాట. పసుపు అండి, పసుపు చాలా బాగా పనిచేసింది.
ఇక్కడంతా చుట్టూత అంతా ఈ ప్లేస్ వరకే, మళ్ళీ ఇటు సైడ్ అంత లేదు, ఇటు సైడ్ లేవు, అటు సైడ్ లేవు, ఓన్లీ ఈ ప్లేస్ వరకే. ఈ ప్లేస్లో ఉండి అరటి చెట్లని హోల్స్ పెట్టేసి ఈ అరటి చెట్టు ఇక్కడ ఉందన్నమాట. ఈ ఇక్కడున్న అరటి చెట్టుని లేపేసినాయి. ఇది బాగుంది, ఇది ఫ్రెష్గా బాగుంది. దీని చుట్టూత మళ్ళీ లేవు, దీని చుట్టూత లేదు, పక్కనే ఉన్నా కూడా దీని చుట్టూత లేవు, బాగున్నాయి. అయినా కూడా మొత్తం అదంతా ఆ ప్లేస్ అంతా తవ్వేసానండి. చుట్టూత తవ్వేసి పసుపేసాను. పసుపేసిన తర్వాత అసలు ఒక్కటి కూడా కనిపించట్లేదు చూడండి. నెక్స్ట్ డే నేను నేను నిన్న ఈవినింగ్ వేసి వెళ్ళాను, ఇప్పుడు తవ్వి చూస్తే అసలు ఒక్కటి కూడా లేదు. అలా మీరు మొక్క చనిపోతుంది, కొంచెం వాడిపోతుంది అనిపించినప్పుడు మట్టి తవ్వుకొని చూసుకోవాలి. అవి నెమటోడ్సా లేకపోతే ఏమన్నా ఇలా చీమలు ఉన్నాయి. ఇలా తవ్వగానే నాకు పుట్టలు పుట్టలుగా బయటకు వచ్చేసినాయి అనమాట. తెల్లగా అవి ఎగ్స్, తర్వాత ఇవేమో బ్రౌన్ కలర్లో చీమలు సన్నటివి అనమాట. చాలా సన్నగా చీమల్లాగే పాగుతున్నాయి, కానీ చాలా సన్నటివి. అవి మీరు తవ్వుకొని చూసుకొని కొంచెం క్లీన్ చేసుకొని ఇలా పసుపు వేసేసుకుంటే పోతాయండి. అది నెమటోడ్స్కి అయితే కాదు, నెమటోడ్స్ మనకి కళ్ళకు కనిపించవు, అవి మనకు పుడుపులు పుడుపులుగా వేర్ల మీద వస్తాయి అనమాట. కానీ ఇది నెమటోడ్స్ కాదు, ఇట్లా చీమలు. అది చాలామంది నెమటోడ్స్ మా చెట్లు నిలువున చచ్చిపోతున్నాయండి, తర్వాత వంగ మొక్కలు పోతున్నాయి, టమోటా మొక్కలు పోతున్నాయి, ఇట్లా అరటి. నాకైతే ఇప్పుడు ప్రస్తుతానికి అరటికే వచ్చిందండి ఇట్లా. ఇది లోపల చీమల వలన ఆ మొక్కలో హోల్స్ పెట్టేసి కాండాన్ని తినేసి రూట్స్ని తినేయటం వలన ఇలా అయిపోతుందండి. ఇంతకుముందు ఒక మొక్క అలాగే పోయింది, ఓకే వాళ్ళు వాటర్ పోయలేదు అనుకున్నాను. ఈ మొక్క చూసిన తర్వాత నాకు డౌట్ వచ్చిందనమాట, ఎందుకట్లా వర్షాలు కూడా పడుతున్నాయి, వాటరు సరిపోకపోవటం ఉండదు అనుకొని నేను తవ్వేసరికి ఎంత ఇలా ఉన్నాయి. మీరుగా ఇట్లా చూసుకొని నెమటోడ్స్ కాదని అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా తవ్వుకుంటే తెలుస్తుంది. ఎంత అండి, ఎన్ని ఎంత అంటే పుట్టలు పుట్టలుగా అలా తవ్వుతుంటే బయటకు వచ్చేసినాయి అనమాట. వెంటనే మొత్తం పసుపు చల్లేసాను, కుప్ప చేసి ఇలా దగ్గరకు చేసేసి మొత్తం అదంతా ఆ చుట్టుపక్కల ఇక్కడ అంతా పసుపు చల్లేసాను. నాలుగైదు స్పూన్లు పసుపు బాగా చల్లేసాను. చల్లేసిన తర్వాత ఇప్పుడు అస్సలు కనిపించట్లేదండి, ఒక్కటి కూడా లేదు. అట్లా మళ్ళీ మనం ఇప్పుడు ఒకసారి వచ్చినాయి కాబట్టి మళ్ళీ నాలుగు రోజులకు ఐదు రోజులకు కొంచెం తవ్వుకొని చూసుకుంటూ ఉండాలన్నమాట. ఒక పది పదిహేను రోజులు అలా తవ్వుకుంటూ చూసుకుంటూ ఉంటే ఇక రావు. మళ్ళీ వెంటనే ఇక వదిలేసేస్తే మాత్రం మళ్ళీ రావటానికి అవకాశాలు ఉంటాయి. అవి పోయి ఎక్కడో మళ్ళీ ఇంకో ప్లేస్లో పుట్టలు పెడతాయి అనమాట. అట్లా చూసుకోవాలి. ఇవి నెమటోడ్స్ కాదండి, దీ వీటి వలన కూడా మొక్కలు చనిపోతున్నాయి. అయ్యండి చూస్తూ చూస్తుండగానే చూసారా ఎంత నల్లగా అయిపోయిందో. ఇంకా ఇంకోటి అక్కడ కట్ చేసేసాను చూడండి, ఇంకో మొక్క అది దీనిది అనమాట ఇది. ఇప్పుడు ఇక లోపల ఏమి చీమలన్నీ పోతే ఇది మళ్ళీ ఇక్కడి నుంచి కొత్త ఆకు వస్తుంది, కొత్త ఆకు వచ్చి మళ్ళీ డెవలప్ అయ్యిద్ది అనమాట.
చూశారు కదా, ఇలా చూసుకోండి. మీరు తవ్వి మట్టిలో తవ్వి మాత్రం చూసుకోవాలి. రూట్స్తో కూడా తవ్వి చూసుకోవాలి. రూట్స్కి అట్లా నెమటోడ్స్ బుడుపులు బుడుపులుగా ఉంటాయి కదా, అవి నెమటోడ్స్. బుడుపులు లేవు, మట్టి మొక్క పోతుంది అనుకున్నప్పుడు వెంటనే మట్టిలో తవ్వి చూసుకుంటే మీకు ఆ చీమలన్నీ పుట్టలు పుట్టలుగా బయటకు వస్తాయి. అలా చూసుకొని మంచి పసుపు వేయండి అంతే, ఇక అంతకు మించి ఏమీ అవసరం లేదు. చూడండి, పసుపు వేస్తేనే మొత్తం పోయినాయి అనమాట. అంత చెట్టు చనిపోయింది చూడండి, ఎండిపోయింది. అంత పెద్ద, అదిగో ఇంకొక అరటి చెట్టు, అంత పెద్ద చెట్టు కూడా పోయింది. అంటే వాటిని రంధ్రాలు వేస్తున్నాయి అనమాట. పుట్టలు పుట్టలుగా చేరి ఆ వేర్లకి కాండానికి రంధ్రాలు వేస్తే ఏముంది, ఇక మొక్క వెంటనే ఏమో వన్ డేలోనే వడలిపోతుంది అనమాట. అది చూడగానే మీరు పసుపు చల్లుకోండి, బాగా పనిచేస్తుంది. పసుపు చల్లుతున్నాను చూడండి, కదలికలు ఆగిపోయినాయి, ఫాస్ట్గా వెళ్తున్న ఇలా ఆగిపోయినాయి. ఒక్కసారి వేసి ఊరుకోవటానికి లేదండి, కొన్ని రోజులు కొన్ని రోజులు కంటిన్యూగా అలా ఎక్కడ కనిపిస్తే అక్కడ పసుపు చల్లుతూ ఉంటే ఇక వెళ్ళిపోతాయండి, మళ్ళీ రావు. చీపురుతోటి మొత్తం రుద్దేసేసి ఇక పసుపు చల్లితే ఇక రాకుండా ఉంటాయండి. ముందు చీపురుతోటి లైన్గా వెళ్తున్నాయి కదా, చీపురుతోటి తుడిచేయాలి. అసలు కళ్ళకు కూడా కనిపించలేదు, అంత సన్నగా ఉన్నాయి.